హాయ్ అండి, ఈరోజు బంగాళదుంప కారెట్ క్యాప్సికమ్ ఉడకబెట్టిన egg తో ఫ్రై చేస్తున్నాను. గుడ్డు గుడ్డు ఒక్కొక్కరు ఇష్టపడరు, ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ ఒకటి సన్నగా తరుక్కొని ఇలా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక క్యాప్సికమ్ని ఇలా సన్నగా తరుక్కున్నాను అనమాట. ఇది కూడా దీంట్లో వేస్తున్నా. దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు మగ్గనియ్యాలి ఇలా ఈ నూనెలోనే. ఇవి కొద్దిగా మగ్గటానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇలా మగ్గిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక స్పూను స్పూన్ వేస్తున్నాను. వేసి ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేగించాలి. ఇలా వేగాక ముందుగానే నేను బంగాళదుంప carrot ముక్కలుగా కోసుకొని ఉడకబెట్టుకున్నట్టు పెట్టుకున్నాను అనమాట. కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్నా, దాన్ని దీంట్లో వేసేస్తున్నా. వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇది ఒక పది నిమిషాలు వేగిన తర్వాత మనకి సరిపడా కారం, ఆల్రెడీ ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయలు మగ్గటానికి ఇంకొంచెం తగినంత చూసుకొని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఇది బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకొక రెండు నిమిషాలు ఇలా మగ్గనియ్యాలి. ఇలా వేగిన తర్వాత ఉడికించి గుడ్డు పచ్చసొన పక్క తీసేసి ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. వీటిని దీంట్లో వేసేస్తున్నాను. వేసి ఒకసారి దీన్ని కూడా కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ పచ్చసొన ముక్కలను కూడా పైన వేసుకోవాలి.
ఒక్కసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర సన్నగా తరుక్కొని పైన వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి, చూసారుగా, ఈజీ ప్రాసెస్ అనమాట. గుడ్డు గుడ్డుగా తినడం నచ్చిన వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ కూరని చపాతీల్లో కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.